Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. మీకు అందరికీ తెలిసిందే, navodaya vidyalaya ప్రవేశ పరీక్ష, jawahar navodaya vidyalaya ప్రవేశ పరీక్ష 2026-27 అడ్మిషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. సో ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం దీనిపైన. సో బట్ ఈరోజు ఒక పేపర్ క్లిప్ వచ్చింది. ఈ పేపర్ క్లిప్లో ఉన్నటువంటి ఒక డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే నవోదయాల్లో ప్రవేశాలు. సో దేశవ్యాప్తంగా 652 జవహర్ నవోదయ విద్యాలయాలు అంటే JNVలో 6వ తరగతి ప్రవేశాల ప్రకటన వెలువడింది. jawahar navodaya vidyalaya ప్రవేశ పరీక్ష 2026. మరి అర్హత ఏమిటి అంటే మనకి ఏమంటామంటే దీన్ని ఎలిజిబిలిటీ ఏమిటి అంటే jawahar navodaya vidyalaya ఉన్న సంబంధిత జిల్లాల్లో నివాసి అయి ఉండాలి. అంటే మనం ఏ జిల్లాలో అయితే అప్లై చేస్తున్నామో అదే జిల్లాలో మీ యొక్క రెసిడెన్సీ అనేది ఉండాలి అని చెప్పేసి ఇక్కడ అన్నారండి. అదేవిధంగా 2025-26 విద్యా సంవత్సరంలో ఆయా జిల్లాల్లోని ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 5వ తరగతి చదువుతుండాలి. చూసారు ఇక్కడ. సో ఏదైతే జిల్లా అయితే చదువుతున్నా, అంటే ఏ జిల్లాకైతే మీరు చెంది ఉన్నారో అదే జిల్లాల్లో స్టూడెంట్ అనేవాడు 25-26 విద్యా సంవత్సరంలో, అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ విద్యా సంవత్సరంలో మనకి ఆ 5వ తరగతి అక్కడ చదువుతూ ఉండాలన్నమాట. ఓకేనా. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు 75% సీట్లు కేటాయించారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్ కూడాను. ఓకేనా. సో దాన్నే మనం రూరల్ పీపుల్ అంటామండి. రూరల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 75% సీట్లు కేటాయించడం అనేది జరిగింది. రూరల్ పీపుల్ అంటే ఎక్కడ, మీరు రూరల్లో ఉండడం కాదు, పిల్లలు చదువుతున్నటువంటి స్కూలు రూరల్లో ఉండాలి, అది చూసుకోండి ఒకసారి. ఓకేనా. వారు 3, 4, 5 తరగతులు గ్రామీణ ప్రాంత పాఠశాలలోనే చదివి ఉండాలి. ఖచ్చితంగాను 3, 4, 5 తరగతులు అనేవి మనకి రూరల్ పీపుల్ అంటే రూరల్ ఏరియాస్లోనే చదువుతూ ఉండాలండి. ఈవెన్ 1 హాఫ్ డే అయినా సరే అర్బన్లో చదివితే వాళ్ళు అర్బన్ కిందే తీసుకుంటాము అని చెప్పేసి మనకు అడగడం అనేది చెప్పడం అనేది జరిగింది. ఓకేనా. మరి ఏజ్, వయసు అనేది ఎలా ఉండాలండి? 1/5/2014 నుండి ఇవ్వండి 31/7/2016 ఈ మధ్యలో పుట్టి ఉండాలి. బోత్ డేట్స్ కూడా ఇంక్లూడింగ్ అనమాట. ఇదే డేట్లు కూడా, ఈ డేట్లు కూడా తీసుకుంటారు. ఆ డేట్ రోజులు పుట్టినా సరే తీసుకుంటారు. 1/5/2014 నుండి 31/7/2016 మధ్యలో పుట్టి ఉండాలి. ఓకేనా. తర్వాత ప్రవేశ పరీక్ష ఏ విధంగా ఉంటుంది jawahar navodaya ప్రవేశానికి నిర్వహించే రాత పరీక్షలో వచ్చే మార్కుల ఆధారంగా విద్యార్థులు ఎంపిక ఉంటుంది. అంతేగాని మనకు రిజర్వేషన్ వల్ల ఈజీగా అయిపోతాయా సార్, లేదా I mean దాన్ని ఏమంటారు, రికమెండేషన్ వల్ల అయిపోతాయా, లేదా మేము వెళ్ళి పర్సనల్గా కలిసి మా సీటు గురించి మాట్లాడుకుంటా అయిపోద్దని అనేసి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి. చాలామంది కాల్స్ ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సెలెక్ట్ కాకపోతే మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు వీళ్ళు మాట్లాడుతూ అవుతుందా అంటే అది అవ్వదు. ఇక్కడ ఏంటంటే వారికి పెట్టినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో సో ఈ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్కులు ఆధారంగానే ఎంపిక చేస్తారు, అది గుర్తుంచుకోండి. ఓకేనా? ప్రవేశ పరీక్ష ప్రశ్నాపత్రంలో 3 విభాగాలు ఏంటవి? Mental ability, arithmetic, language. So mental ability దాన్ని మనం మానసిక సామర్థ్య పరీక్ష అంటాము. అర్థమెటిక్ మ్యాథ్స్ ఇస్తాడు. అదేవిధంగా లాంగ్వేజ్, మనం ఏ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ లాంగ్వేజెస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. మీకు అందరికీ తెలుసు మెంటల్ ఎబిలిటీ నుంచి 40 క్వశ్చన్స్ వస్తాయి, మనకి 50 మార్క్స్ అన్నమాట. అదేవిధంగా లాంగ్వేజ్ నుంచి 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్. అదేవిధంగా మ్యాథ్స్ నుంచి కూడా 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్. మనం ఓవరాల్గా చూసుకుంటే 80 క్వశ్చన్స్ 100 మార్క్స్ అనేది మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో మరి ఇక్కడ మొత్తం 80 ప్రశ్నలు ఉంటాయి, 100 మార్కులు గాను 2 గంటల సమయంలో ప్రవేశ పరీక్ష అనేది ఉంటుంది. చాలా నీట్గా ఒక చిన్న క్లిప్లో ఒక చిన్న మ్యాటర్లో సింపుల్గా ఇచ్చేసారు నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడాను. అర్థమైందా? సో ప్రవేశ పరీక్ష ఉంటుంది. ఏపీలో తెలుగు, ఆంగ్లం, హిందీ, మరాఠీ, ఉర్దూ, ఒరియా, కన్నడ మాధ్యమంలోని, తెలంగాణలో అయితే తెలుగు, ఆంగ్లం, హిందీ, మరాఠీ, ఉర్దూ, కన్నడ మాధ్యమంలో ప్రవేశ పరీక్ష అనేది రాయవచ్చు. మరి ఆన్లైన్ దరఖాస్తు చేయడానికి లాస్ట్ డేట్ ఇదిగోండి 29. సో లాస్ట్ డేట్ 29/7/2025 అండి. సో చాలా ఎక్కువ టైం ఇచ్చాడు, మనకి 2 months time ఇచ్చినట్టుగా గుర్తుంచుకోవాలి. సో ఈ 2 monthsలో మీరు ఏదో ఒక పూట శ్రద్ధ తీసుకొని నీట్గా ఎవరైతే నెట్ సెంటర్ ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి. మీరు చేయొద్దు, ఏదైనా మిస్టేక్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. అర్థమైందా? సో మరి ప్రవేశ పరీక్ష ఎప్పుడు ఉంటుంది? ఇదిగోండి ప్రవేశ పరీక్ష డేట్ అనేది ఇక్కడ మనకి రాంగ్గా ఇచ్చాడు, ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చాడు వీడు. ఓకేనా? సో మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చేసాడు. ప్రవేశ పరీక్ష అనేది మనకి 13/12/2025 ఉంటుందండి. ఓకేనా? ఒకసారి మనం రెక్టిఫై చేసుకుందాం ఏమైనా మిస్టేక్ నేను చెప్పినా సరే. ఓకేనా? మరి వెబ్సైట్ నేమ్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి చూద్దాం, మనం ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం డేటు. కరెక్టేనండి. సో 13 December 2025న మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా BASIC DETAILS అండి. వెబ్సైట్ కావాలనుకుంటే మనకి నవోదయ వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లోకి వెళ్ళి మనమంతా కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ NAIDU STUDY CIRCLE VZMని download చేసుకోండి. సో ఈ యాప్ అనేది ప్రజెంట్ మీకు ఆఫర్లో నడుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోగలరు. Thank you, thanks for watching.